నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు వెంకన్న అండి.
వెంకన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాజెక్ట్ చేపట్టారు ఈ మధ్యగానే, బిల్డ్ ఏపీ అని ఒక ప్రాజెక్ట్ చేశారు. దీని కింద ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలువైన భూములు ఏవైతే ఉంటాయో వాటిని అమ్మి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తానంటున్నారు. అసలు ఈ ప్రాజెక్టు పైన మీ అభిప్రాయం ఏంటండి?
సార్, మీరు పొరపాటు చెప్పారండి. అది బిల్ ఏపీ కాదండి, సేల్ ఫర్ ఆంధ్ర అని అంటారండి దాన్ని. మన ఆంధ్రాకు ఉన్న ప్రాపర్టీ మొత్తం అమ్ముకుంటానికి ఇది ఒక కొత్త స్కీమ్ తప్ప ఉపయోగం లేదండి. దానివల్ల ఎక్కడైనా సరే మామూలుగా ఆస్తులు సంపాదించుకొని ఆలోచిస్తారు, సంపద సృష్టించుకోవాలని ప్రతి సామాన్యుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రాను అమ్మేసుకోవాలని కొంచెం వస్తుంది. ఆంధ్రాకున్న గట్టి ప్రాపర్టీలు మొత్తం అమ్మేసుకుంటే రేపొద్దు భవిష్యత్ తరాలకు ఏమందిస్తారు వీళ్ళు? ఏదైనా ప్రాపర్టీని సంపాదించండి, సంపా సంపదని సృష్టించాలి తప్ప సంపదని పాడు చేస్తే ఏమొచ్చింది? మీరు చెప్పండి ఈ విషయం. సంపదని పాడు చేసుకుంటే విలువ ఉంటుందా మన ఆంధ్ర వాళ్ళకి? ఇప్పుడే రెండు ముక్కలు అయిపోయి విలువ లేదు, కనీసం ప్రభుత్వ ఆస్తులు కూడా లేకపోతే విలువ ఉంటుందా? నాకు తెలిసి అయితే శుద్ధ దండగా అండి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వం మీద ఒక ఉన్నతమైన స్థాయి ఉండదండి. ప్రభుత్వ ఉద్యోగులకి గ్యారంటీ ఉండదు, కనీసం ప్రభుత్వ సంస్థలకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి అనమాట. మనకి సొంత భవనాలు లేక అద్దె అద్దె భవనాల్లో ఉంటున్నాం చాలా వరకు. ఉన్న ప్రాపర్టీలు మొత్తం అమ్ముకుంటే మరి రేపొద్దున భవిష్యత్ తరాలకి కొత్త కొత్త సంస్థలు పెట్టుకోవడానికి గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ మొత్తం తీసేసుకుంటే మనకి ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తుందండి? దానివల్ల ఉపయోగం ఏంటి? నవరత్నాలు చేద్దామని ఆలోచన మంచిదే అవ్వచ్చు, కానీ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మించిన భారంతో స్కీమ్స్ అనేవి తీసుకురాకూడదండి. ప్రతి ఒక్కరిని సోమరిపోతు చేయడం వల్ల వచ్చే లాభం ఏమైనా ఉందండి? కష్టపడతానికి మార్గాలు చూపించాలి, వాటికి వ్యవస్థలను రూపొందించాలి, అంతేగాని ఇలాగ ఆస్తులు అమ్ముకుంటాను అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? అదైతే ఖచ్చితంగా కరెక్ట్ కాదండి. ఇప్పుడు డెవలప్ చేయాల్సిన అమరావతి ల్యాండ్స్ ఉన్నాయండి. ఆ ల్యాండ్స్ని డెవలప్ చేయకుండా ఇది బిల్డ్ ఏపీ కాదండి, సేల్ ఏపీ. ఇది సేల్ ఫర్ ఏపీ అంతే. అవి డెవలప్ చేస్తే బాగుండు కదండి. ఎందుకని కొత్త కొత్తగా ఆలోచన చేసి ఉన్న భూములు అమ్ముకొని కొత్త కొత్త స్కీమ్స్ తీసుకురావటం. స్కీమ్స్ మన రాష్ట్ర ప్రభుత్వం ఖజానాను పట్టి చేసుకోవాలండి. అతికి మించి భారంతో ఎవరు చేసినా సరే అప్పుల పాలు తప్ప ఏమి ఉండదండి. అప్పుల పాలు చేయడానికి తప్ప రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన భవిష్యత్తుకైతే కాదండి.
సార్, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం నుంచి అనేక పరిశ్రమలు అయితే బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి? రీసెంట్గా చూసుకుంటే ఆదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది, రిలయన్స్ వాళ్ళు వెళ్ళిపోయారు. అలానే ఇప్పుడు రీసెంట్గా లులు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. దీనిపైన మీరు ఏమంటారండి?
అసలు విషయం చెప్పాలంటే మీకు, మాది రాజధాని ప్రాంతం అండి, మా తాడేపల్లి. అయితే మీరు పొరపాటు చెప్పారు కంపెనీలు వెళ్ళిపోతున్నాయని. ముందుగా వెళ్ళిపోయిన కంపెనీలు కాదండి, కూలీలు వెళ్ళిపోయారు, కూలీలు తరిమేశారు, పనులు ఆపేశారు. కంపెనీలు ఎలాగేం చేస్తాయండి? కంపెనీలు ఇంకెలాగేం చేస్తాయండి? భరోసా పోగొట్టేశారు వీళ్ళు. భరోసా ఉంటేనేగా ముప్పై మూడు వేల ఎకరాల్లో భరోసా ఎక్కడుంది? సామాన్య కూలీకే భరోసా లేదు, పెద్ద సంస్థలకి భరోసా ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వ నిర్లక్ష్యం అండి ఇది మాత్రం, ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం.